ఈ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తుంది ఎందుకంటే సినిమా గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి లాస్ట్ పది రోజులుగా చెప్పాము చాలాసార్లు, మీరంతా వచ్చారు, చాలా ఎక్స్టెన్సివ్గా కవరేజ్ ఇచ్చారు. Thank you all, thank you very much. More press interviews జరుగుతాయి స్టారు కాస్ట్ తోటి, డైరెక్టర్స్ తోటి, రైటర్స్ తోటి, అందరితోటి. వన్ యూనిక్ థింగ్ ఏంటంటే ఈ మూవీకి మేము చేస్తుంది as part of a marketing promotion. సినిమాకి వాళ్ళ మేకింగ్కి ఎంత ఇంపార్టెంటో the marketing అంతకన్నా ఎక్కువ important. This is a family film. ప్రతి సినిమా ఈ సినిమాలో ప్రతి ఒక్కళ్ళు చూడటం కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులతో చూడాలని రిక్వెస్ట్ చేస్తున్నాను, నెంబర్ వన్. నెంబర్ టూ, ఒక యూనిక్ కాంటెస్ట్ డిజైన్ చేసామండి. ఒక సిక్స్ మంత్స్ నుంచి ఎఫర్ట్ పెట్టి డిజైన్ చేసాం. మీరందరూ పదిహేను ఏళ్ళ క్రితం దుబాయ్ ఎయిర్పోర్ట్లో వెళ్ళి ఉంటారు, షాపింగ్ చేస్తే ఫెరారీ కార్ ఇస్తామంటారు, వేరు వేరు ఆఫర్స్ ఇస్తూ ఉంటారు, రాఫిల్స్ డ్రాలు లాటరీలు పెడతా ఉంటారు. అట్లా మేము ఒక చిన్న లాటరీ స్కీమ్ లాగా చేయడం కాకుండా our main agenda is మీ అందరూ థియేటర్కి వచ్చి సినిమా చూడండి, దాన్ని మేము ఎక్కువ పుష్ చేస్తున్నాం. This is film, different film. We have a major major star, Anushka is with us. After Baahubali, after Rudramadevi, she is coming. We believe it's going to be a hattrick of the year. Two thousand fifteen will be the marquee year for for her for her career and for the film industry. ఈ కాంటెస్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మిమ్మల్ని ఎందుకు పిలిచానంటేనండి, one, explaining the integrity of the contest. ఈ కాంటెస్ట్ ఎలా చేయబోతున్నాం, వచ్చిన ప్రతి ఆడియన్స్కి ఒక టికెట్ మీరు కొన్నప్పుడు ఒక కూపాన్ కూడా ఇస్తాం. ప్రతి సినిమా థియేటర్లో ఆ కూపాన్ మీరు పికప్ చేసుకోవాలి. ఆ కూపాన్లో ఒక లెవెన్ డిజిట్ కోడ్ ఉంటుందండి. ఆ కోడ్ని మీరు ఆ నెంబర్కి మీరు ఎస్ఎంఎస్ చేయాలి. ఆ కూపాన్లో ఆ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు ఆ కోడ్ ఎస్ఎంఎస్ చేస్తే ఆటోమేటిక్గా మేము మీకు తిరిగి రెస్పాన్స్ చేస్తాం, మీ నెంబర్ మేము రిజిస్టర్ చేసుకున్నామని. మూడు వారాల తర్వాత ఇరవై మంది, ముప్పై లక్షల మంది సినిమా చూసారనుకోండి, కోటి మంది చూసారనుకోండి, దాంట్లోంచి సిస్టమ్ డ్రివెన్ ఒక సిస్టమ్ ద్వారా లాటరీ తీస్తాం. ఇరవై మంది షార్ట్ లిస్టెడ్ విన్నర్స్ని పిలుస్తాం కాంటెస్ట్కి. మళ్ళీ ఆ ఇరవై మంది will have an opportunity to interact with Anushka. అది ఒక సపరేట్ ఈవెంట్లో ఆ ఇరవై మందిలో నుంచి మళ్ళీ ఇంకొక విన్నర్ని పిక్ చేసి కిలో బంగారం ఆ విన్నర్కి ఇవ్వబోతున్నాం. ఈ కాంటెస్ట్లో పీవీపీ ఎంప్లాయీస్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ మా పార్ట్నర్, మా గ్రూప్ కంపెనీ ఇంకోటి ఉందండి కార్వీ అని, ఈ సిస్టమ్ అంతా డెవలప్ చేసింది కార్వీ. ఆ కార్వీ ఎంప్లాయీస్ కానీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మా యూనిట్ మెంబర్స్ కానీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ excluded from this contest. So ఎందుకంటే there should not be any iota of doubt or question on the contest. Our whole agenda is contest కాదండి, please come to the theatres, please avoid piracy. ఒక చిన్న కీరవాణి గారు చిన్న వాక్యం చెప్పారు, థియేటర్కి రండి, మాకు కాసుల వర్షం, మీకు కనక వర్షం, మాకు బెనిఫిట్ కలిగించండి, మీరు బెనిఫిట్ పొందండి. దీంట్లో దీంట్లో మళ్ళీ యొక్క వేరే డూబియస్ మెసేజ్ కూడా లేదండి, స్ట్రైట్గా చెప్తున్నాం, మేము బెనిఫిట్ అవుతాం, మీరు బెనిఫిట్ అవ్వండి. అది టాకింగ్ పాయింట్ క్రియేట్ చేయాలి కాబట్టి ఒక కిలో బంగారం అన్నాం. And it should be big enough to attract families, members to talk about it. ఆ టాకింగ్ పాయింట్ క్రియేట్ చేయాలనే మా ఉద్దేశం. ఈ ఇది పార్ట్ ఆఫ్ మీడియా ప్లానింగ్.
అది ఒక ఐపీఎల్ టీమ్ అవనివ్వండి, ఒక సినిమా అవనివ్వండి, ఏదైనా వాళ్ళ మీడియా ప్లానింగ్ అనేది is a major thing for which మీరంతా కూడా చాలా సహకరిస్తున్నారు. I want to thank you all. So మీకు క్వశ్చన్స్ ఆన్సర్స్ ఉంటే I would like to explain more about the contest. ఆ సిస్టమ్ ఎలా డెవలప్ చేశారో కూడా I like I'll be happy to explain how it happens, how it works. దానికి ఒక టెక్నాలజీ ఆడిటర్ ఉంటాడు, ఆ సిస్టమ్ రోబస్ట్నెస్ గురించి సర్టిఫై చేస్తారు. కార్వీలో డెవలప్ చేసిన సిస్టమ్ అంతా ఎలా డేటా క్యాప్చర్ చేస్తారు, ఎలా రికార్డ్ చేస్తారు, ఎలా సిస్టమ్ ఎలా డ్రా తీస్తుంది, మొత్తం అంతా I'll be happy to explain. Each coupon ఒక స్పెషల్ ప్రింటర్తో చేయించాం, ఎందుకంటే చెక్ డిజిట్ అంటారు అది. ఒక కూపాన్లో ఇంకో నెంబర్ ఇంకో కూపాన్లో రెప్లికేట్ అవ్వదు. It is like your fingerprints. It's unique code developed on every coupon. అదండి. But I hope you all will enjoy the movie. We worked very hard to make this movie. This movie is very special to our organization. Prakash and Kanika, they developed a beautiful script, they worked hard. And అందరికన్నా స్వీటీ తన కెరీర్లోనే మైల్ స్టోన్ అవబోయే సినిమా ఇది. ప్రతి నిర్మాత చెప్తాడు, నేను చెప్పను, బట్ వచ్చి చూడండి ఇరవై ఏడున. My request to each and every one of you through media also is, please don't see the movie on your own. Please see with your family. That's my only request each and everybody. Please take your family and see the movie with the family. వేరు వేరు కాంటెస్ట్లు పెడతా ఉంటామండి. అదే సిస్టంలో, మొత్తం సిస్టంలో on camera we will do ఆటోమేటిక్గా లాట్స్ తీస్తుందండి. సేమ్ మీ రాఫెల్స్ డ్రా లాగానే system will automatically short list twenty people. ఒక యాభై లక్షల ఎస్ఎంఎస్లు వచ్చినాయి అనుకోండి, యాభై లక్షల ఎస్ఎంఎస్లోంచి automatically one after one twenty members short list చేస్తుంది. ఆ ట్వంటీ మెంబర్స్లో నాకు తెలవకో తెలియకో మాకు తెలిసిన మా ఎంప్లాయీ వాళ్ళ తాలూకా మదర్ ఒకటి వచ్చింది అనుకోండి, అది డిస్కార్డ్ చేస్తాం. సో ఆ P V P employees, Karvy employees, Size Zero team unit and their family members are all excluded from the contest.
After the film is released, if the run is having any doubt, then such contest కానీ మీ టాయిలెట్ పెడతారు కానీ what is the reason that you are coming even before the release from the beginning నుంచి ఇస్తున్నారు?
Good question sir. ఇవాళ ఫిలిం లైఫ్ స్పాన్ అనేది పదిహేను రోజులు, నెల రోజులు. వరల్డ్ వైడ్ రిలీజ్ పదిహేను వందల థియేటర్స్లో వేస్తున్నాం. One of the biggest release ever. Day one మాకు biggest threat is piracy. Morning రోజు ఈవినింగ్ కల్లా డౌన్లోడ్స్ అయిపోతున్నాయండి. అందుకే అంత బ్లిట్జ్క్రీగ్ లాగా చేస్తుంది, డే వన్ నుంచి ప్రమోట్ చేస్తుంది. అందుకే ఎక్స్టెన్సివ్ వైడ్ రిలీజ్ కూడా వెళ్తుంది అందుకేనండి. Just to avoid piracy, let people come and enjoy the experience of seeing it in the theatre.
ఎంత పెద్ద కాంటెస్ట్లు పెట్టినా కూడా, ఎంత పెద్ద దాంట్లో first prize, second prize, third prize ఉంటాయి. Only one K G gold one person only. So you are not distributing it.
Let the lucky winner be that Lakshmidevi embrace the one lucky winner.
Let it it can be consolation ఉంటాయి కదా.
అంటే ఇరవై మందిలో మిగిలిన పంతొమ్మిది మందికి వచ్చిన రోజున we will will take care of them in the nice way. వాళ్ళంతా ఇరవై మంది వస్తారు కదా short listed. We will not send nineteen disappointed people. We will definitely ensure they are also happy.
అది కూడా It will be good for temptation ఎక్కువ ఉంటుంది.
అంటే అంటే హ్యూమన్ బిహేవియర్ ఎలా ఉంటుందంటేనండి, sorry if I may say, kilo బంగారం పది మందికి పంచామనుకోండి, కిలో బంగారం నాకు నాకు వంద గ్రాములు వచ్చిందని బాధపడు సంతోషించడు, నాకు తొమ్మిది వందల గ్రాములు ఇంకా రాలేదని బాధపడతారు. Human behaviour. కోటి రూపాయలు భాగ్యలక్ష్మి లాటరీ చిన్నప్పుడు చూశారు కదా, అట్లా ఒక బంపర్ లాటరీ ఇది.
Okay okay meeting sweet is itself comes compensates that.
Exactly yes, అది అది కిలో బంగారం కన్నా విలువ ఎక్కువ.
More than.